హలో అందరికీ, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే చికెన్ కర్రీ అయితే వండుతున్నాం అనమాట. బర్డ్ ఫ్లూ కంటే ముందు నుంచి కూడా మేము చికెన్ తినడం అయితే మానేసాము. టూ మంత్స్ త్రీ మంత్స్ అయిపోతుంది ఆల్మోస్ట్. ఇప్పుడైతే తింటున్నాం అనమాట. ఫస్ట్ ఎప్పుడైనా చికెన్ని బాయిల్ చేసుకోవాలి. పసుపు అలానే కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసుకోవాలి. బర్డ్ ఫ్లూ అనే కాదు, ఎప్పుడైనా సరే ఇలా చేయడం వల్ల మనకే మంచిది, మన హెల్త్కి కూడా మంచిదన్నమాట. ముందుగా అయితే ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలానే పచ్చిమిరపకాయ వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ అలానే కొంచెం పసుపు వేసుకొని బాగా మగ్గబెట్టుకోవాలి ఉల్లిపాయలని. ఈ చికెన్ వల్ల ఏంటంటే మనకి బెనిఫిట్స్ ఉన్నాయి, నష్టాలు కూడా ఉన్నాయి. బెనిఫిట్స్ ఏంటంటే దీంట్లో ప్రోటీన్ అవి ఉండడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. అలానే ఏదైనా ఎక్కువ తింటే ప్రమాదమే కదా, ఎక్కువ తింటే కూడా డిసడ్వాంటేజెస్ ఉంటాయన్నమాట మనకి. సో బాగా మగ్గిన తర్వాత ఉల్లిపాయలు మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలన్నమాట. ఇందులో చికెన్ బాయిల్ చేయడం వల్ల ఏంటంటే మనకు అందులో ఏమైనా బ్యాక్టీరియా ఉన్నా వైరస్ ఉన్నా పోతుంది. మెయిన్లీ అదే మనకి డిసడ్వాంటేజెస్. ఇలా వైరస్లు అవి ఉన్నప్పుడు అసలు తినకూడదు. అందుకే సో బాగా వే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ బాయిల్ చేసినప్పుడు పీస్ అనేది మెత్తగా అయిపోతుంది. అయినా సరే మన సాటిస్ఫాక్షన్ కోసం ఇందులో కూడా కొంచెం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇది అయిన తర్వాత మేమైతే మసాలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. ఇదేంటంటే అల్లం అలానే వెల్లుల్లిపాయ పేస్ట్ చేసి వేస్తున్నాం అనమాట. మీరే మసాలా వాడతారు చికెన్ కర్రీకి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వేసిన తర్వాత ఈ అల్లం స్మెల్ పోయేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం స్మెల్ వస్తే అంత బాగోదు. సో ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మీ టేస్ట్కి తగినంత కారం అయితే ఇందులో వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత one to two glasses of water అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక బాగా ఎగరాలి కర్రీ అనేది, ఫ్రైలా వచ్చేస్తే బాగుంటుంది అనమాట కర్రీ టేస్ట్ కూడా. మీకు కావాలితే ఇది బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం చిన్న టొమాటో కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది టమాటో వేస్తే, మీ ఇష్టం, ఆప్షనల్ అది. ఇది బాగా అయిన తర్వాత ఎన్ని తిన్నా మనం చిన్న చికెన్ తిన్న లెక్క రాదు కదా, చికెన్ చికెనే ఏం తిన్నా సరే. మీరు తింటున్నారా బర్డ్ ఫ్లూ అని చెప్పిన తర్వాత చికెన్ అయితే తింటున్నారా? అది బాగా దగ్గరికి ఎగిరిపోయిన తర్వాత చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే అందులో వేసుకోవాలన్నమాట. కొత్తిమీర వేసుకోవడం వల్ల మనకి నీచు స్మెల్ రాదు, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా టేస్టీగా స్పైసీగా ఉందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం stay tune. Bye friends, keep smiling.